నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాల వారి ఆధ్వర్యంలో పదో తరగతి విద్యార్థిని విద్యార్థులకు పబ్లిక్ పరీక్షలపై అవగాహన కార్యక్రమం. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి పట్టణం సంజీవ్ నగర్ కాలనీలో శ్రీ సాయిబాబా గుడి ప్రాంగణంలో శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాల వారి ఆధ్వర్యంలో పదవ తరగతి పబ్లిక్ పరీక్షలపై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తగా ప్రముఖ మోటివేషన్ స్పీకర్ బి సుబ్రహ్మణ్యం హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి విద్యార్థి ఈ స్థితిలో ఉండడానికి ప్రేరణ తల్లిదండ్రులు మరియు గురువు అని, ప్రస్తుత పోటీ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ తన జీవిత గమ్యాన్ని నిర్దేశించుకొని అంకితభావం, కృషి, పట్టుదల పెంపొందించుకొని అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జడ్పీ హైస్కూల్ సంబేపల్లి ప్రధానోపాధ్యాయులు ఎం నరసింహారెడ్డి మాట్లాడుతూ పదవ తరగతి పరీక్షలలో బాగా తెలిసిన ప్రశ్నలకు మొదటి సమాధానాలు రాసి, తరువాత మిగిలిన అన్ని ప్రశ్నలకు కూడా తెలిసిన సమాచారం వరకు సమాధానాలు రాయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాయచోటి పట్టణ మరియు పరిసర ప్రాంత పాఠశాలల నుండి సుమారు రెండు వందల ఇరవై మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొని పలు సందేహాలను నివృత్తి చేసుకున్నారు. ఈ సందర్భంగా వేదికను అలంకరించిన ఆహుతులను ఘనంగా సన్మానించడం జరిగింది. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
తెలుగు హిందీకి ఒక రఫ్ నోట్స్, ఇంగ్లీష్ మ్యాథ్స్కి ఒక రఫ్ నోట్స్, సైన్స్కి ఎన్ఎస్పిఎస్ ఉంటుంది కదా దానికి ఒకటి, సోషల్కి ఒకటి పెట్టుకోండి. నాలుగు పెట్టుకోండి. ఎందుకు నాలుగు రఫ్ నోట్స్లు ఈ టైంలో పెట్టుకోవాలంటే మీరు నేర్చుకున్న ప్రతి ఒక్కటి చాప్టర్ నేమ్ వేసి క్వశ్చన్ ఆన్సర్స్ రాయండి, చూడకుండా. ఏదైతే మీరు నేర్చుకుంటున్నారో మొత్తం చూడకుండా రాయండి. ఎందుకు రఫ్ నోట్స్లోనే రాయాలి, సపరేట్ ఎందుకు పెట్టమన్నాడంటే టైం వాల్యూ చెప్పాను మీకు ఆల్రెడీ, సెకండ్ వాల్యూ. సో మీరు text books first chapter last chapter open చేసే లోపే సెకండ్స్ గడిచిపోతాయి. ఎక్కడ మనం ఏమి నేర్చుకున్నామని చూసే లోపే గడిచిపోతాయి. కాబట్టి నేర్చుకున్న ప్రతిదీ ఎక్కడ ఉంటాయి? రఫ్ నోట్స్ లో. మీకు మీరే చూడకుండా రాసుకోండి, మీకు మీరే రెడ్ పెన్ తో కరెక్షన్ చేసుకోండి. ప్రతి ఒక్కటి రఫ్ నోట్స్ లో ఉంటాయి. తెలుగు హిందీ రెండు సబ్జెక్టులు ఒకే దాంట్లో ఉంటాయి. ఇంగ్లీష్ మ్యాథ్స్ ఒక దాంట్లో ఉంటాయి, సైన్స్ ఒక దాంట్లో ఉంటుంది, సోషల్ ఒక దాంట్లో ఉంటుంది. ప్రతిదీ కూడా మీరు నేర్చుకున్నటి పబ్లిక్ లో మేము ఎక్కడ ఏ క్వశ్చన్ నేర్చుకున్నానని తిప్పే లోపల సెకండ్స్ గడిచిపోతాయి. టైం వేస్ట్ కాకుండా ఈ ఎగ్జామ్స్ టైంలో ఉపయోగపడతాయి. నెక్స్ట్, నేర్చుకుంది గుర్తుండాలంటే మీరు ఉదయాన్నే మీ ఏజ్ అయితే ఎంత ఉందో సిక్స్టీన్ ఇయర్స్ అనుకోండి, మీకు ఉదయాన్నే నిద్ర లేస్తూనే ఫ్రెష్ మైండ్ ఉంటుంది. సిక్స్టీన్ మినిట్స్ మెడిటేషన్ చేయండి, పదహారు నిమిషాలు మెడిటేషన్ చేయండి. అలాగే నిద్రపోయేటప్పుడు నిద్రపోయేటప్పుడు పదహారు నిమిషాలు మళ్ళీ చేయాలి. ఎందుకో తెలుసా? ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒకటేమైనా మాట్లాడుతూనే ఉంటాం, అవునా కాదా? ఒకటేమైనా మాట్లాడుతూనే ఉంటాం. మనం మూడు రోజులు స్నానం చేయకుంటే ఎలా ఉంటది?
ఎలా ఉంటదమ్మా? ఆనందంగా ఉంటుందా? చీ, యాకి, థూ, చిరాకు అనిపిస్తూ ఉంటది, వాసన వస్తుంటుంది, అవునా కదా? అసహ్యం వేస్తూ ఉంటది పక్కన కూర్చున్నా కూడా. అలాగే మన మైండ్ కూడా అంతే. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదో ఒకటి మాట్లాడుతూనే, అరుస్తూనే, చదువుతూనే, ఏదో ఒకటి వింటూనే, శబ్దాలు వింటూనే ఉంటాం. సో మన మైండ్ కూడా రిలాక్స్ కావాలి కదా, ప్రశాంతంగా. సో మెడిటేషన్ చేయాలి. మెడిటేషన్ చేస్తే జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఒత్తిడి తగ్గిపోతుంది. నువ్వు ఎంత ఒత్తిడిలో ఉన్నా, ఎంత మైగ్రేన్, ఎంత తలనొప్పి వచ్చినా కూడా అసలు అలాంటివి ఏవీ రావు నీకు. అసలు ఏదైనా కూడా ఇష్టంతోనే చదవండి, భయం అనేది ఉండదు. ఫ్రీగా ఉండాలి, ప్రశాంతంగా కూర్చోవాలి. ఎగ్జామ్ వెళ్ళినా కూడా మెడిటేషన్ మాత్రం ఖచ్చితంగా మీ ఏజ్ ఎంతైతే ఉందో మార్నింగ్ లేస్తూనే సిక్స్టీన్ మినిట్స్, నైట్ నిద్రపోయేటప్పుడు సిక్స్టీన్ మినిట్స్ మెడిటేషన్ చేయండి. అలా మెడిటేషన్ చేసి పనుకుంటే హ్యాపీగా నిద్ర వస్తుంది. మెడిటేషన్ చేసుకోకుండా పనుకున్నాం అనుకోండి, కొంతమందికి ఒక సెకండ్, ఒక నిమిషంలో నిద్ర వస్తుంది. కొంతమంది మొబైల్ పక్కన పెట్టి దొల్లి పొల్లుడు దండాలు పెట్టినా నిద్ర రాదు. గంట అవుతుంది నిద్ర రాదు, రెండు గంటలు అవుతుంది నిద్ర రాదు. ఎందుకు రాదు? ముందు మన మైండ్ ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటే కదా నీకు ప్రశాంతంగా నిద్ర వచ్చేది. సో అందుకే మెడిటేషన్ చేయాలి. నేర్చుకుంటే గుర్తుండాలన్నా ఏం చేయాలి? మెడిటేషన్ చేయాలి. Not only meditation, time to time food తీసుకోవాలి. First of all time to time food తీసుకుంటేనే కదా కూర్చోనేదానికి ఓపిక ఉంటుంది, వినేదానికి ఓపిక ఉంటుంది, బాడీ యాక్టివ్గా ఉంటుంది. అసలు నీకు ఎంత జ్ఞాపక శక్తి ఉన్నా, ఎంత కాన్సన్ట్రేషన్ ఉన్నా కూర్చొని వినేదానికి ఓపిక లేకపోతే ఎలా నేర్చుకుంటాను? టైం టు టైం ఫుడ్ తీసుకోవాలి, మెడిటేషన్ కూడా చేయాలి. అలా చేసినప్పుడే నేర్చుకున్న ప్రతిదీ గుర్తుంటుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్ ఏకాగ్రత కూడా పెరుగుతుంది. Okay, last and final five మినిట్స్లో కంప్లీట్ చేస్తాను.